లాలీ జో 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 లాలీ జో. బాలవర్ధి రాజ బంగారు రాజా, నీ బాసి నవ్వులే మా ఇంట వెలుగై జో లాలీ జో లాలీ. వద్ది మహారాజుల వంశములోనా ముద్దులా బాలుడై ప్రభవించినావు జో లాలీ జో లాలీ జో లాలీ. మంజరి, బాలవర్ధి ఎంత అందంగా ఉన్నాడో చూడవే.
అమ్మా, చాలా అందంగా ఉన్నాడు మన బాలవర్ధిది. అచ్చ మహారాజు గారి పోలికే కదమ్మా.
ఏంటి చేతులు కట్టుకోలేదు? ఈ దండ చూడవే, మన బాబుకు ఈ హారం ఎంత అందంగా ఉందో.
అవునమ్మా, చాలా రమణీయంగా ఉంది. అమ్మా, మన బాలవర్ధిది అచ్చ మహారాజు గారి పోలికే కదమ్మా. బిడ్డని ఇలా ఉయ్యాల్లో ఉంచి కన్నీరు పెట్టకూడదమ్మా. అయ్యో నా తల్లి, మీకు చెప్పవలసిన సంగతే మర్చిపోయాను. మన మహారాజు గారికి విజిట్ చేయబడిందట, ఈ రోజే వస్తున్నారట. పావురాలతో వర్తమానం కూడా పంపారమ్మా.
అవునా?
అవునమ్మా.
చాలా సంతోషమైన
బసవేశ్వర భవతీ భిక్షాందేహి.
ఎవరో బసవ భక్తుని వలి ఉన్నాడు. లోనికేగి పళ్ళెములో భిక్ష నింపుకొని వానికి సమర్పించు.
అలాగే.
జై మహాదేవ, జై భానుగంటేశ్వర, భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
ఏమయ్యా, గంత బొంత గాడి సంత అలా దిగేసుకుని వచ్చావే, బుక్కపోయేదటయ్యా. పాము పుష్పాలు లాంటి చీరలు కట్టుకున్న మాకే ఎక్కడెక్కడో ఒక్క బస్సు ఉక్కిరి బిక్కిరి అవుతున్నావు. ఇదిగో పట్టు పట్టు.
ఛే! దాసిదాని చేతన బసవేశ్వరునికి భిక్ష, అంతఃపురం గొడ్డుపోయిందా?
పోనీలే పాప, మనం భిక్షం వేద్దామని వస్తే నడుము ఒక మొలతాడు అడిగాడట. అలా ఉంది నీ వరస. ఎవరేస్తే పట్టుకుపోరాదు.
పో అవతలకి కొలట.
మా అంతఃపురానికి వచ్చి నన్నే కులటా గిలటా అంటావా? మా మహారాజు గారు రాని నీ తలకాయ పుచ్చకాయలా లేపిస్తా.
పోతావా? నీ భస్మంతో నిన్ను కుష్ఠురాయిగా మార్చి నాశనం చేయమన్నావా?
ఎట్టా?
నువ్వు మాట్లాడుతున్నది భం భం బసవేశ్వరులతో, జాగ్రత్త. ఓం హ్రీం భం.
ఏంటో గట్టి పుట్టమంట మంత్రాలు తెప్పిస్తున్నాడు సచ్చినోడు సచ్చినోడు అని.
స్వామి, మంచి చెప్పలు తేని అంతఃపుర కాంతల మీదన మీ ఆగ్రహం. తమ బోటి బసవ భక్తునికి ఇది న్యాయము కాదు. క్షమింపు
క్షమింపుడు. రాజ్యకాంక్షతో కళ్ళు మూతలు పడిపోయినాయి కాబోలు. గంతలు కాస్త విదిలిస్తే గాని దుమ్ము వదలరు. ఆడుగంటిపురంలోనే శివభక్తులు తలవంపు. ఇది ఆ అవమానము, బసవేశములకు భరింపరాని అవమానము.
స్వామి, భిక్షను పరిగ్రహింపుడు.
మీ పాపాలకు పరిధిబలకు మీరే అనుభవిస్తారు. ఆ భిక్ష ఈ సంచిలో వేయి.
స్వామి, ఈ గీత దాటి వచ్చుటకు నా ప్రాణేశ్వరుని ఆజ్ఞ లేదు. అది వారు యుద్ధమునకు పోవునప్పుడు విధించిపోయిన నిర్ణయం. కావున భిక్షను స్వీకరించు.
నీవు గడప దాటి వచ్చి యువతలకి భిక్ష వేసావా లేదు పొమ్మని మమ్మల్ని అవమానించి బసవభక్తుల కోపద్వారం అవుతావా?
పానుగంటి రాణలకు కలలో కూడా గర్వము కలగదు స్వామి. భిక్షను స్వీకరించు.
నీవు గడప దాటి రాకుంటే భిక్ష పరిగ్రహించడానికి వీల్లేదు. ఏమంటావు?